హాయ్ సార్, మీ పేరు?
నా పేరు అంజనీ అండి.
సార్, ఈరోజు వరంగల్లో ఇంత పెద్ద బిగ్గెస్ట్ దాండియా ఈవెంట్ జరుగుతుంది కదా, ఎవ్రీ ఇయర్ చేస్తారా సార్ ఇది?
యా అండి, ఇదైతే ఈ ఫస్ట్ టైం మేము చేయడం. నెక్స్ట్ ఇయర్ పక్కా ఇది మాకు చాలా బూస్ట్ ఇచ్చినట్టు అయింది, మాకు సపోర్ట్, మోరల్ సపోర్ట్కి కానీ ఆడియన్స్ రెస్పాన్స్ కానీ. సో పక్కా ప్రతి ఇయర్ ఇంకా దీనికన్నా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ పక్కా ఉంటుంది. ఆ నెక్స్ట్ ఇయర్ పక్కా ఉంటుంది, పక్కా ఉంటుంది. యా,
సార్, ఇప్పుడు ఈ దాండియా ఈవెంట్కి ఎక్కడెక్కడ నుండి వచ్చారు అనుకుంటున్నారు?
మాకైతే ఆల్మోస్ట్ ఖమ్మం నుంచి, ఏటు నాగారం నుంచి, ఇటు కరీంనగర్ నుంచి కూడా మనకు కాల్స్ వచ్చాయి. మాకు బ్రో ఇది ఎక్కడ ఉంటుంది, మాకు లొకేషన్ పెట్టండి అంటే మేము అలా పర్సనల్గా లొకేషన్ కూడా పెట్టాం. సో అంటే మాకు రీచ్ వచ్చే అంతా వెళ్ళిపోయింది. ఖమ్మం నుంచి కూడా వచ్చారు, ఏటు నాగారం నుంచి వచ్చారట, ఇటు కరీంనగర్, మంచిర్యాల ఇటు నుంచి కూడా వచ్చారు. సో మాకైతే రీచ్ చాలా వైడ్ స్ప్రెడ్ అయిపోయింది. నార్త్ తెలంగాణ మొత్తం మన రీచ్ వచ్చి నార్త్ తెలంగాణ నుంచి ఆల్మోస్ట్ 10 డిస్ట్రిక్ట్ నుంచి మనకు వచ్చారు.
అంటే ఇది ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కూడా ఇది మళ్ళీ ఏదైనా ప్లాన్ ఉందా సార్, ఇంకా ఇంత పెద్దగా చేద్దాం అనేసి ఏమన్నా?
యా, మాకు ఇప్పుడు ఇది మాకైతే మేము యాక్చువల్లీ చాలా చిన్నగా స్టార్ట్ చేసాము, అది పెద్ద ఎత్తున అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ న్యూ ఇయర్ పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు వరంగల్ మొత్తం ఆగమైపోతుంది వచ్చే క్రౌడ్కి. ఆ రేంజ్లో పెద్ద సింగర్ వస్తుండు, ఆ రేంజ్లో ప్రొడక్షన్ ఉండబోతుంది, ఆ రేంజ్లో ఖర్చు ఉండబోతుంది, ఆ రేంజ్లో టికెట్ సేల్స్ కూడా అవ్వబోతున్నాయి. పక్కా చెప్తున్నా, అదొక సెన్సేషన్ అయిపోతుంది వరంగల్కి. హైదరాబాద్ కూడా తిరిగి చూసేసి ఎంజాయ్ అయిపోతుంది. హైదరాబాద్లో ఉన్న ఆర్గనైజర్స్ కూడా చూసి వరంగల్లో కూడా మనకి పెట్టుకుని ఈవెంట్స్ పెట్టుకుంటే మనకి సపోర్ట్ వస్తుంది కాబట్టి పెట్టుకోవచ్చు అని అందరికి ఒక సపోర్ట్ అనిపించే ఒక రేంజ్, ఒక ఈవెంట్ అది. సో అందరు ప్లాన్ చేసుకోవచ్చు.
Okay sir, thank you.
Thank you, thank you.
Hi, నీ పేరు?
హాసిని.
ఎక్కడ నుండి వచ్చావు?
నేను హనంకొండ.
ఎలా ఉంది ఈరోజు ఇక్కడ దాండియా ఈవెంట్?
బాగుంది, యాక్చువల్లీ చాలా ఫన్ ఉంది.
ఫ్రెండ్స్తో వచ్చావా? ఇంకా ఎట్లా అంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఇది ఈవెంట్ జరగాలని అనుకుంటున్నావా?
ఎవ్రీ ఇయర్ జరగాలి, ఫన్ ఉంది.
ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
అంటే బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా డీజే మంచిగా ఉంది.
Okay, thank you.
Thank you.
నీ పేరు?
శ్వేత.
ఎక్కడి నుండి వచ్చావు?
కాజీపేట్.
ఎలా ఉంది ఇక్కడ దాండియా ఈవెంట్ ఈరోజు?
చాలా బాగుంది.
ఎవ్రీ ఇయర్ ఉండాలనుకుంటున్నావా?
ఫస్ట్ ఇయర్, అంటే ఇదే ఫస్ట్ టైం రావడం.
ఫ్రెండ్స్తో వచ్చావా? ఎలా ఎంజాయ్ చేస్తున్నావు మరి?
చాలా బాగుంది.
Thank you. Hi అండి, మీ పేరు?
కల్పన.
ఎక్కడి నుండి వచ్చారు మేడం?
మాది కర్ణాటక అండి, హొస్పేట్. అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఈరోజు ఎలా ఉంది ఇక్కడ దాండియా ఈవెంట్?
బాగుందండి. ఇంకొంచెం ప్లేస్ ఇంకా బాగా ప్రొవైడ్ చేస్తుంటే బాగుండేది. సాంగ్స్ కూడా అన్ని అవే పెడుతున్నారు, ఇంకొంచెం బాగా పెడుతుంటే బాగుండేది.
అంటే ఎవ్రీ ఇయర్ కూడా కండక్ట్ చేస్తారంట, మీరు ఏమనుకుంటున్నారు? ఎలా?
అదే ఇంకొంచెం బెటర్గా చేయాలి. క్రౌడ్ చూస్తున్నారు కదా, దానికి తగ్గట్టుగా కొంచెం అన్ని బాగా చేస్తే బాగుంటుంది.
జస్ట్ ఓపెన్ ప్లేస్ అంతే కదా, ఇంకొంచెం బాగా చేయాలి.
Thank you. Hi.
Hi.
ఏం పేరు?
అక్షయ.
ఎక్కడి నుండి వచ్చావు?
హనంకొండ.
ఎలా ఉంది ఇక్కడ ఈరోజు దాండియా ఈవెంట్?
అండ్ బాగా జరుగుతుంది. ఫ్రెండ్స్ అందరం వచ్చాం, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. దాండియా, గర్భా అన్ని బాగా చేస్తున్నాం. ఈవెంట్ కూడా బాగా ఆర్గనైజ్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
హాయ్.
హాయ్ అండి.
Your good name?
Harshita.
ఎక్కడి నుండి వచ్చావు?
హన్మకొండ, వరంగల్.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ దాండియా ఈవెంట్?
చాలా బాగుంది. ఇంకా ఇలానే ఇంకా చాలా జరగాలని కోరుకుంటున్నా. చాలా బాగా చేస్తున్నాము, ఇలానే ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఇంకా ప్రతి ఇయర్ ఇలానే ఇంకా ఎక్కువ పెట్టి బాగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఇలా ఉండాలి. అందరూ చూస్తేనే అర్థమవుతుంది ఎంత ఎంజాయ్ చేస్తున్నామో, అంత ఎంజాయ్ చేయాలి.
ఇది AR ఈవెంట్స్ వాళ్ళు పెట్టారు కదండి ఇది ఈవెంట్. నెక్స్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేస్తారంట, దాని గురించి ఏమైనా చెప్తారా? అంటే ఇంకా ఎక్కువైనా ఇంకా రిక్వైర్మెంట్స్ కానీ ప్లాన్స్ కానీ ఇంకేమన్నా బాగుండాలి అనుకుంటున్నారా?
చెయ్యొచ్చు ఇంకా. అంటే ఆల్మోస్ట్ ఫైన్, మంచిగా చాలా బాగుంది. ఇంకా అని అంటే ఎనఫ్, బాగుంది, ఇంతకన్నా ఎక్కువ.
Okay, thank you.
Okay, thank you.